ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నాగేల్లి పద్మ గారు ఆశా వర్కర్ యూనియన్ ప్రెసిడెంట్గా, చిగురుమామిడి మండల ప్రెసిడెంట్గా ఎన్నికైన శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుంచి చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా వారు చేసినటువంటి కృషిని ఇది చిగురుమామిడి మండలంలోని ప్రజలు గుర్తించాలని చెప్పేసి, గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కరోనా లాంటి విపత్కర పరిస్థితిలో మనకు మన తల్లిదండ్రులు కూడా, చివరికి మనల్ని కన్న మన తల్లిదండ్రులు కూడా మన దగ్గరికి రావడానికి ఒక్క నిమిషము సంశయించిన విషయము మనందరికీ తెలుసు. ఆ సందర్భంలో మన రక్తబంధం కానీ, మన అన్నదమ్ములు కానీ మన పక్కన లేని రావడానికి భయపడే భయంలో ఉన్న క్రమంలో ఆశా వర్కర్లు అనే వాళ్ళు మనకు పునర్జన్మనిచ్చారు. ఆ పునర్జన్మనే వాళ్ళు చేసిన సేవలే మనం ఈ విధంగా ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాం అనడానికి ఇది ఒక అవకాశము. మన ఈ జీవితంలో మనం ఈ విధంగా మాట్లాడుతున్నాము, ఈ విధంగా మళ్ళీ అందరినీ కలుసుకుంటున్నాము, అందరినీ పలకరిస్తున్నాము అంటే ఆశా వర్కర్లు చేసిన వారి త్యాగము, వాళ్ళు దేనికి కూడా వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా సామాన్యులమైన మనకు సేవలు అందించేసి మనకు పునర్జన్మనిచ్చినటువంటి ఆశా వర్కర్లకు సదా మనము రుణపడి ఉంటామని చెప్పేసి ఈ మా భారతీయ జనతా పార్టీ నుంచి ఈ చిన్న సత్కారం చేయాలని చెప్పేసి మాకు అనిపించింది. వారిని మనం అందరం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి చిగురుమామిడి మండల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళకి వచ్చేసి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
ఈ ఆశా వర్కర్స్ యూనియన్స్ మండల ప్రెసిడెంట్గా నా సబ్ సెంటర్ నుండి నాగెల్లి పద్మ ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉంది. దానికి ఈ గుర్తించి వీళ్ళందరూ ఇట్లా సత్కారం చేయడం చాలా సంతోషంగా ఉంది. మా సేవలను గుర్తించి మాకు ఏంటంటే ఈ రోజులలో ఎవరేం చేస్తున్నారు అని అట్లా అంటున్నారు. కాకపోతే ఈ ఆరోగ్య శాఖ వాళ్ళు ఇంత మంచిగా పనిచేస్తున్నారు, మా విధులను మా పనులను గుర్తించి మాకు ఇట్లా ఐడెంటిఫికేషన్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.